గల్ఫ్ దేశంలోని ఖతర్లో మృతి చెందిన తనకల్లు వాసి నూర్ మొహమ్మద్ మృతదేహాన్ని ఇండియాకు తరలించడానికి కృషి చేసిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కృతజ్ఞతలు తెలిపిన మృతుని కుటుంబ సభ్యులు. సత్యసాయి జిల్లా కదిరి తనకల్లు మండల కేంద్రంలోని రైల్వే స్టేషన్ రోడ్డులో నివసించే నూర్ మొహమ్మద్ తన కుటుంబ పోషణ కోసం ఖతర్ దేశం వెళ్ళాడు. అక్కడ గత నెల ముప్పై ఒకటవ తేదీన చనిపోయినట్లు వారి కుటుంబ సభ్యులకు అతని యజమాని ఫోన్ చేసి చెప్పగా వారు కన్నీటి పర్యంతమయ్యారు. తమ బిడ్డ కడసారి చూపు కోసం ఎదురు చూస్తుండగా వారి యజమాని మృతదేహాన్ని పంపించడంలో నిర్లక్ష్యం వహించినాడు. వారి కుటుంబ సభ్యులు కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన వెంటనే ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫోన్ ద్వారా సమాచారం అందించి అక్కడి నుండి భారత ఎంబసీకి సమాచారం అందించి గల్ఫ్ దేశాలలో నివసిస్తున్న భారతీయులను కూడా అప్రమత్తం చేసి మృతదేహం భారతదేశానికి రప్పించడానికి తన వంతు ప్రయత్నం చేశాడు. ఈ సందర్భంగా మృతుని కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తమ కుమారుడి మృతి తమకు తీరని దుఃఖాన్ని మిగిల్చిందని, కుటుంబాన్ని పోషించే వ్యక్తి మరణించడం వలన అతని భార్య, పిల్లలు, తల్లి అనాథలుగా మిగిలిపోయారని, అంతేగాక కుమారుని మృతదేహాన్ని కడసారి చూపుకోలేము అని తీవ్రంగా కుమిలిపోయామని, మా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారి చొరవ వలన తమ బిడ్డను కడసారి చూసుకోవడం ఆయన వలన తమకు కలిగిందని, ఆయనకు జీవితాంతం మేము మా పిల్లలు రుణపడి ఉంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.